రెండు వేల ఇరవై ఐదులో ఏ అక్షరంతో పేరున్న వ్యక్తులు గురించి గుణాలు మరియు దుష్ప్రభావాలను తెలుగులో వివరిస్తున్నాను. ఒంటరిగా జాగ్రత్తగా వినండి. ముందుగా మంచి లక్షణాలు. ఒకటి, ఆత్మవిశ్వాసం. ఏ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులకు తమ సామర్థ్యం మీద మంచి నమ్మకముంటుంది. వారు తమ లక్ష్యాలపై దృష్టి సారించి సమర్థంగా పనిచేస్తారు. రెండు, ఆధునికత. ఈ వ్యక్తులు తరచుగా ఆధునిక దృష్టికోణం కలిగి ఉంటారు మరియు కొత్త ఆలోచనలు ఆమోదిస్తారు. మూడు, అధికార లక్షణం. వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వారు ఇతరులను ప్రేరేపించే శక్తిని కలిగి ఉంటారు. నాలుగు, ఆధ్యాత్మికత. ఈ వ్యక్తులు మనస్సు ప్రశాంతంగా ఉంచడానికి లేదా ఆధ్యాత్మికతలో లీనమయ్యే ఆసక్తి చూపుతారు. ఐదు, ఆప్యాయత. వారు ఇతరుల అభివృద్ధిని కోరుకుంటారు మరియు వారిని ఆదరించడం, మద్దతు ఇవ్వడం వారి నైజం. ప్రతికూల లక్షణాలు. ఒకటి, ఆవేశం. ఈ వ్యక్తులు తమ భావాలు, ఎమోషన్స్ను అదుపు చేయడంలో కష్టపడవచ్చు. చాలాసార్లు వారు ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటారు. రెండు, ఆత్మకేంద్రితత్వం. ఇతరుల దృక్పథాన్ని అంగీకరించడానికి వీరికి కష్టపడే పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే వారు తమ అభిప్రాయాలను మాత్రమే ముఖ్యంగా భావిస్తారు. మూడు, అవినీతి. కొన్నిసార్లు వారి లక్ష్యాలు పూర్ణమయ్యే ప్రయత్నంలో వారు న్యాయం లేదా ఇతరుల హక్కుల పట్ల అపేక్షలు చూపవచ్చు. నాలుగు, అధిక ఆందోళన. ఈ వ్యక్తులు ఎన్నో బాధ్యతలు తీసుకున్నప్పుడు ఆందోళనకు గురవడం సాధారణం. మానసిక ఒత్తిడిని అధిగమించడంలో కొంత కష్టం ఉండవచ్చు. చివరిగా, ఏ అక్షరంతో పేరున్న వ్యక్తులు సాధ్యమైనవి చేయడానికి ఉత్సాహం, సామర్థ్యం మరియు నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అయితే వారు కొన్నిసార్లు ఆవేశం, ఆత్మకేంద్రితత్వం వంటి ప్రతికూల లక్షణాలను కూడా కనబరచవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.